పహల్గాం ఉగ్రదాడి తర్వాత పాకిస్తాన్పై తీవ్ర చర్యలు తీసుకుంటున్న భారత్ మరొక కీలక నిర్ణయం తీసుకుంది. హోం మంత్రిత్వ శాఖ సిఫారసుతో పాకిస్తాన్కు చెందిన పదహారు యూట్యూబ్ ఛానళ్లను నిషేధించింది. వీటిలో Dawn, Samaa T V, A R Y News, Geo News, Suno News, Pakistan Reference, Samaa Sports, Uzair Cricket వంటి ఛానళ్లు ఉన్నాయి. వీటన్నింటినీ కలిపి మొత్తం ఆరు పాయింట్ మూడు కోట్ల మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు. పహల్గాం దాడి తర్వాత ఈ ఛానళ్లు భారత్పై విషం కక్కుతున్నాయని, రెచ్చగొట్టేలా తప్పుడు సమాచారం ప్రచారం చేస్తున్నాయన్న కారణంతో ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. పహల్గాంలో ఇరవై ఐదు మంది పర్యాటకులు, ఒక కాశ్మీరీని ఉగ్రవాదులు కాల్చి చంపిన తర్వాత భారతదేశం, దాని సైన్యం, భద్రతా సంస్థలను రెచ్చగొట్టేలా ఈ వార్తలు ప్రచారం చేస్తున్నాయి. సున్నితమైన కంటెంట్పై తప్పుడు దారి పట్టించే కథనాలు తప్పుడు సమాచారాన్ని వ్యాప్తి చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో ప్రభుత్వం వాటిని నిషేధిస్తూ నిర్ణయం తీసుకుంది. ఈ ఛానళ్లపై క్లిక్ చేసినప్పుడు జాతీయ భద్రత లేదా ప్రజల మధ్య అశాంతి, అభద్రతా భావం కల్పించేలా భారతదేశానికి, భారత సైన్యానికి వ్యతిరేకంగా సమాచారం చేస్తున్న కారణంగా కేంద్ర ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ప్రభుత్వం తొలగింపు అభ్యర్థనను గుర్తించి మరింత సమాచారం కోసం గూగుల్ ట్రాన్స్పరెన్సీ రిపోర్ట్ని సందర్శించాలని సూచిస్తోంది.